Praise the Lord. Good morning. ఈరోజు దేవుని వాగ్దానం యెషయా 41వ అధ్యాయం 10వ వచనం. దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును. ఆమెన్. ప్రియమైన దేవుని బిడ్డ, ఏ విషయమై నువ్వు దిగులు పడుతూ ఉన్నావు? ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, అనారోగ్య విషయమై, కుటుంబంలో కలవరమా, సేవా విషయంలోనా, వ్యక్తిగతంగా, ఇలా ఎన్నో రకాలుగా దిగులుతో ఉన్నట్లయితే ప్రభువు సెలవిస్తున్న వాగ్దానము, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును. ఈ వాగ్దానం చేస్తున్నది మానవుడో లేక అధికారులో కాదు గాని సమస్తము సృష్టించిన దేవాది దేవుడే స్వయంగా ఈరోజు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఆయన మనలను బలపరిచే దేవుడు. ఈ రోజుల్లో బలపరచకపోగా క్రిందకు లాగివేసి కృంగజేసేవారే ఎక్కువగా ఉన్నారు. కాబట్టి ఎవరిని ఆధారం చేసుకోక దేవుని వాక్కును నమ్మి ఈ రోజు ప్రార్థించు, తప్పక జవాబును చూడగలవు. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించే మా ప్రియ పరలోకపు తండ్రి, మీ వాగ్దానం కోసమై వందనాలు. దిగులుతో ఉండి ఈ మాటలు వింటున్నట్లయితే వారిని బలపరిచి ధైర్యపరచండి. వారిని వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించండి. యేసునామములో అడుగుతున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్.